హాయ్ అండి, నమస్కారం. ఈరోజైతే మా గార్డెన్లోని మీకు ఔషధ మొక్కల యొక్క ఉపయోగాలు, వాటి రకాలు, వాటి వాడకము పూర్తి స్థాయిలో మీకు వివరించడం జరుగుతుంది ప్రతి ఔషధ మొక్క యొక్క. కావున ఈ వీడియో మాత్రము తప్పకుండా స్కిప్ చేయకుండా పూర్తిగా మీరు చూడాలని నేను కోరుకుంటున్నాను. చూడండి, ఇది మా గార్డెన్. మా గార్డెన్లోని మీకు ఔషధ మొక్కలు చెప్పాలని అనుకున్నా కదా, ఈ ఔషధ మొక్కల యొక్క ఉపయోగాలు. ఇది ఏంటంటే తిప్పతీగ. చూడండి ఎంత పెద్దగా ఉన్నదో. ఇది చాలా ఔషధ మొక్క అండి. ఇది డయాబెటిస్ అంటే షుగరు ఉన్న వాళ్ళకి చాలా ఉపయోగం. అలాగే శ్వాస సంబంధించిన వ్యాధులకు కానీ, తర్వాత గురకకు కానీ సంబంధించిన చాలా ఉపయోగపడుతుంది. ఇది ఉదయము పరిగడుపున మనము ఇలా నవలాలి. మింగడం వల్ల మనకు శ్వాస కోశ కానీ, తర్వాత షుగర్ సంబంధించిన వ్యాధులు చాలా వరకు కంట్రోల్లో ఉంటాయి. చూడండి, ఇది ఆయంత ఆకు చెట్టు అండి. ఈ ఆయంత ఆకు ఏంటంటే ఉపయోగాలు మనకు దీని ఆకులు ఉంటాయి కదా, దీని ఆకులు మనకు తోటకూరలో వేసుకోవడం జరుగుతుంది. అలాగే దీని కాయలు ఉంటాయి. దీని కాయలు ఎండిన తర్వాత విత్తులు మనకు పోపుకు వేసుకోవడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే మనకు జీర్ణ వ్యవస్థ బాగా ఉంటుంది. అలాగే తలనొప్పి వచ్చినప్పుడు ఈ ఆకులను ఇట్లా వేడి చేసుకొని మనం ఇట్లా తలకు పెట్టుకున్నట్టయితే మన తలనొప్పి కూడా తగ్గుతుంది. చాలా ఔషధ మొక్క అండి. సో దీన్ని తప్పకుండా మనము ఉపయోగించుకోవాలని కోరుతున్నాను. మీకైతే మరొక ఔషధ మొక్క అండి, చాలా అద్భుతమైన ఔషధ మొక్క అండి. ఇదేనండి భృంగరాజ్ ట్రీ అండి. చాలా ఔషధమైన మొక్క అండి. దీన్ని మాకు గ్రామీణ ప్రాంతాలలో గుండె గల్జేరు అంటారు. ఇగో దీని ఆకు చూడండి. అలాగే దీని పువ్వు కూడా మనకు ఇలా ఉంటుందండి. ఈ ఆకుతోని కానీ దీని వేర్లతోని కానీ ఆయిల్ తయారు చేసి మనకు మహిళలకు చాలా ఉపయోగం అండి. వారి హెయిర్స్ చాలా పెరగటానికి మరియు హెయిర్స్ పోకుండా, హెయిర్ ఫాల్స్ కాకుండా అండి, తెల్ల జుట్టు రాకుండా, రాలిపోకుండా చాలా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ ఆకు ఇలా మనం తెంపి మనకు గాయాలు అవుతాయండి. గాయాలైనప్పుడు ఈ విధంగా మనకు చాలా యాంటీబయాటిక్ లాగా ఉపయోగపడుతుంది. ఇట్లా నల్లగా వస్తుంది. ఇలా గాయాలకు ఈ విధంగా రాసుకుంటే ఏంటంటే మనకు ఇరవై రోజులల్లా మానే గాయము జస్ట్ ఒక పదిహేను రోజులనే ఈ విధంగా రసం వస్తుంది. పదిహేను రోజులనే గాయం తొందరగా మానుతుంది. దీనివల్ల ఏంటంటే మనకు యాంటీబయాటిక్ లాగా ఉపయోగపడుతుంది. అలాగే ఈ దీన్ని ఇట్లా మనము ఆ మసల పెట్టుకొని కాకుండా ఈ విధంగా ఆకులు రసం చేసుకొని ఇట్లా ఈ విధంగా జుట్టుకు కూడా రాసుకుంటే ఏమైతే అంటే మనకు హెయిర్ ఫాల్స్ కాకుండా, తెల్ల జుట్టు రాకుండా, రాలిపోకుండా చాలా ఉపయోగపడుతుందండి. సో దీన్ని మనం తప్పకుండా ఈ మొక్క ఉపయోగాలు మీకు చెప్పడం జరిగింది. దీన్ని ఖచ్చితంగా మీరు కెమికల్ కాకుండా ఇలాంటివి వాడాలని కోరుతున్నాను. ఇది మరొక ఔషధ మొక్క అండి. దీని పేరే ఏంటంటే ఉత్తరేణి అంటారు. ఇది చాలా ఔషధమైనది. దీని ఏంటంటే మనకు వేరు చాలా ఉపయోగపడుతుంది. ఈ వేరు ఏంటంటే మన వెనకటి మన వాళ్ళు పూర్వీకులు పెద్దలు మనకు పేస్టులు కానీ అట్లాంటివి వాడేవారు కాదు. ఇది ఏంటంటే దీని ఇట్లా తీసి దీని వేరు ఉంటుంది. దీని వేరుతోని మనము తోముకున్నట్టయితే చాలా పండ్లు మనకైతే చాలా పటిష్టంగా ఉంటాయి. సో ఇది ఉత్తరేణిది సంబంధించిన వేరండి. ఈ విధంగా మనము దీన్ని మనం శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసిన తర్వాత మనకు ఇది ఎక్కడ దొరుకుతుంది అంటే చాలా అరుదైన ప్రాంతాల్లో దొరుకుతుంది. అటవీ ప్రాంతాల్లో కానీ, తర్వాత ఇక్కడ చేను గట్టల పైన కానీ దొరుకుతుంది. ఇది చూడండి, ఇట్లా శుభ్రం చేసిన ఈ శుభ్రం చేసిన దాన్ని మనము ఈ విధంగా తోముకోవాలి. ఇట్లా ఇట్లా ఇది తోముతా అంటే ఏమైందంటే మనకు పండ్లు చాలా పటిష్టంగా ఊడిపోకుండా లూజు కాకుండా ఉంటాయి. మన పూర్వీకులు పెద్దలు ఇదే వాడడం జరిగింది, ఎలాంటి కెమికల్ వాళ్ళు. కావున ఇలాంటి మీకు చెట్టు ఎక్కడైనా లభిస్తుందని అంటే ఈ విధంగా కట్ చేసుకొని ఇక్కడ దాకా ప్రతిరోజు దీంతో తోముకున్నట్టయితే మీకు ఎట్టి పరిస్థితుల్లో కూడా పండ్లు ఊడిపోవాలని ఊడిపోవని మీకు తెలియపరుస్తున్నాను. మా గార్డెన్లోనైతే ఇంకో మరొక గొప్ప ఔషధ మొక్క అండి. ఇది ముఖ్యంగా మహిళలకైతే చాలా ఉపయోగం అండి. దీని ఏంటంటే ఈ విధంగా మనకు మండలు ఇరవాలండి. ఈ విధంగా ఇది తక్కలాకు అంటారు దీన్ని. ఈ తక్కలాకు ఉపయోగం ఏంటంటే బాలింతలు, మనకు గర్భిణీ స్త్రీలు డెలివరీ అయిన తర్వాత వాళ్ళకు బాడీ పెయిన్స్ ఉంటాయి కదా, ఆ బాడీ పెయిన్స్ నుండి తక్షణ ఉపశమనం రావాలంటే వీటిని మనకు వేడి నీటిలో మసలబెట్టి వీటితో స్నానం చేసినట్టయితే తప్పకుండా ఇవి వాళ్ళకు ఉపశమనం ఉంటుంది. కావున ఇలాంటి మొక్కను కూడా మీ ఇంటిలో పెంచండి. పెంచడం వల్ల ఏమవుతుందంటే ఇలాంటి మహిళలకు కానీ మనం కూడా స్నానం చేసిన బాడీ పెయిన్స్ కానీ తగ్గిపోతాయి. మనం కెమికల్ టాబ్లెట్స్ అలాంటివి వాడకుండా ఇలాంటివి వాడడం వల్ల మనము ఆరోగ్యంగా మరిన్ని రోజులు ఆయుష్ పరిమాణం పెరుగుతుంది. సో తప్పకుండా ఇలాంటి మొక్కలు పెంచుకోవాలని మిమ్మల్ని కోరుతున్నాను. చూడండి, మరి మా గార్డెన్లో అయితే మరొక అద్భుతమైన మొక్క అండి. దీన్ని కలమంద అంటారు, అలేవిరా కూడా అంటారు. ఇది ఏంటంటే చాలా ఔషధాలలో వాడడం జరుగుతుంది. దీని ఉపయోగం ఏంటంటే కలబంద అనే దీన్ని కలమంద యొక్క ఉపయోగం ఏంటంటే, ఈ విధంగా మనము తుంచిన తర్వాత లోపల ఇట్లా గుజు అనేది ఉంటుంది. ఈ గుజు ఏంటంటే మనకు ఇట్లా వెంట్రుకలకు స్నానానికి ఒక పదిహేను నిమిషాల ముందు స్నానానికి ముందు మనం వెంట్రుకలకు రాసుకుంటే చాలా మృదువుగా అవుతాయి. అలాగే ఇది కూడా ఇట్లా గుజు మనం ఇట్లా ఫేస్కు పెట్టుకోవడం వల్ల, ఇలా ఈ విధంగా ఫేస్కు పెట్టుకోవడం వల్ల ఒక పదిహేను నిమిషాల తర్వాత మనము స్నానం చేసినట్టే వైట్గా కావడం జరుగుతుంది. అలా అని ఊరికే పెట్టుకోకూడదు, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మనం పెట్టుకోవాలి, చాలా వైట్గా అవుతుంది. అలాగే దీని ఔషధం ఏంటంటే మనకు ఎక్కడన్నా బాడీలో పెయిన్స్ వచ్చిందనుకో, ఉదాహరణకు ఇక్కడ మనకు పెయిన్ వచ్చిందనుకో, ఇదంతా మనకు పెనం మీద వేడి చేయాలి. వేడి చేసి ఈ విధంగా కట్టాలండి. కట్టి క్లాత్ కట్టినట్టయితే లోపల ఒక పెయిన్ మొత్తము తగ్గిపోతుంది. సో కావున ఈ యొక్క మొక్క యొక్క ఉపయోగాలు తెలియ తెలియపరిచిన దీన్ని జాగ్రత్తగా వాడుకున్నట్టయితే ఎలాంటి మీకు టాబ్లెట్స్ అవసరం లేదని తెలియపరుస్తున్నాను. మా గార్డెన్లో అయితే మరొక అద్భుతమైన ఔషధ మొక్క ఏంటంటే ఇది కుప్పింటాకు అంటారండి. ఈ కుప్పింటాకు ఉపయోగాలు ఏంటంటే జలుబు, దగ్గు, అలాగే కీళ్ళ నొప్పులు, అలాగే పక్షపాతం ఇలాంటి మనకు ఉపశమనము కలుగుతుందండి. తప్పకుండా ఈ మొక్కను కూడా మీరు మీ ఇంటిలో ఆవరణంలో పెంచే ప్రయత్నం చేయండి. దీన్ని ఉపయోగించండి. ఉపయోగించే ముందు కొన్ని పద్ధతులు తప్పకుండా పాటించాలని కోరుతున్నాను. మా గార్డెన్లో అయితే మరొక ఔషధ మొక్క అండి, చాలా ఉపయోగకరమైన మొక్క. దీన్ని గణపత్రి మొక్క అంటారు. చూడండి, గణపత్రి మొక్క ఈ విధంగానే ఉంటుందండి. గణపత్రి చాలా స్మెల్ రావడం జరుగుతుంది. గణపత్రి దీని ఉపయోగం ఏంటంటే మనకు ఆ చాలా సందర్భంలో చెవిపోటు రావడం జరుగుతుంది. యా రాత్రుల్లో కానీ కొన్ని సందర్భంలో రావడం జరుగుతుంది. అప్పుడు మనకు దీని ఉపయోగం ఏ విధంగా ఉంటుందంటే, దీని ఆకులు అండి, ఆకులు ఇలా తెంపి మనం ఇట్లా గ్లాసులో మనం దంచాలి. లేకపోతే ఈ విధంగా నలిచి దాని యొక్క రసాన్ని మనము చెవిలో పోసినట్టయితే తక్షణం ఉపశమనం ఉంటుంది. ఇది చెవిపోటుకు. మళ్ళొకసారి చెప్తున్నా, గణపత్రి అండి. ఈ విధంగా మనకు రసము దిగుతుందండి. మనము ఇట్లా నలిస్తే ఈ రసాన్ని మనము ఇలా చెవిలో పోసుకున్నట్టయితే చెవి నొప్పి ఉన్న వాళ్ళకు తక్షణము ఉపశమనం ఉంటుందండి. కానీ దీన్ని ఏంటంటే జాగ్రత్తగా వాడాలండి. సో ఇలాంటి మంచి వీడియోలలో మీకు ఔషధ మొక్కలు తెలియపరుస్తున్నాను. మీరు కూడా మీ ఇంట్లో ఇలాంటి ఔషధ మొక్కలు పెట్టుకోవాలని కోరుతున్నాను. చూడండి, మా గార్డెన్లో అయితే ఇంకా ఔషధ మొక్కలే కాకుండా మామూలుగా పాములు రాకుండా ఇలాంటి మొక్కలు పెంచడం జరుగుతుంది. ఇవి ఉండడం వల్ల ఏంటంటే పాములు రావండి. ఇది ఈ వాసనకు ఏమో కానీ మొత్తానికైతే వీటి చెట్లను పెంచడం వల్ల పాములు రావు. ఈ విధంగా కాయలు ఉంటాయి చూడండి వీటికి ఈ విధంగా. కావున మీరు కూడా మీ ఇంటి ఆవరణంలో పాములు రాకుండా ఇలాంటి మొక్కలు కూడా పెంచుకోవాలని కోరుతున్నాను. ఇప్పటికైతే చాలా రకాల ఔషధ మొక్కలు మీకు చూపించడం జరిగింది. అవి కొన్ని వాటికి మాత్రమే మనకు పనిచేయడం జరుగుతుంది. ఇగో ఇదైతే ఏంటంటే మూడు వందల రోగాలకు పనిచేసే ఔషధ మొక్క అండి. దీని పేరే మునగ చెట్టు అండి. ఇగో ఇది మునగాకండి. చాలా ఔషధ మొక్క అండి. చాలా రకాలంటే రోగాలకు, క్యాన్సర్లకు, దురదలకు, తర్వాత డయాబెటీస్కు చాలా రకాలుగా దీని రసము మనం వాడడం వల్ల కానీ, దీని పౌడర్ వాడడం వల్ల కానీ చాలా ఉపయోగపడుతుంది. చూడండి, మునగాకు అయితే ఇలా ఉంటుంది. మా గార్డెన్లో అయితే మునగ చెట్లు చాలా ఉన్నాయి. ఈ ఆకుతో పౌడర్తో పాటు మేము అమ్ముతున్నామండి. అలాగే కాయలు కూడా అమ్ముతున్నామండి. ఇదంతా ఆర్గానిక్గా ఫార్మింగ్ చేస్తున్నాము. సో కావున మీరు కూడా ఈ మునగ ఆకు చెట్టు పెట్టుకుంటే మునిగిపోతారు అనేది ఒక సామెత అయితే మనకు ఉన్నదండి. అది చాలా తప్పండి. తప్పకుండా ఈ మునగ చెట్టు మీ ఇంటిలో ఉన్నట్టయితే మీ ఇంటి మునగరండి, మీ ఇల్లు పైకి వస్తుంది అది. కావున తప్పకుండా ఈ మొక్కను పెట్టండి. మొక్కను పెట్టుకొని దీని యొక్క ఉపయోగాలు తెలుసుకొని దీన్ని వాడాలని కోరుతున్నాను. చూడండి, మా గార్డెన్లో అయితే మరొక అద్భుతమైన ఔషధ మొక్క ఏంటంటే ఇది రణపాల అండి. ఈ రణపాల ఏంటంటే ఈ విధంగా దాని ఆకులు ఉంటాయండి. ఇది మండబెట్టిన ఏనుకోవడం జరుగుతుంది. దీని ఉపయోగం ఏంటంటే కిడ్నీ స్టోన్స్ కంటే కిడ్నీ రాళ్ళు రాకుండా మనకు ఉపయోగపడుతుంది. దీని వాడకం ఏ విధంగా అంటే ఈ విధంగా ఆకు తెంపాలండి. ఆకు తెంపి ప్రతిరోజు ఈ విధంగా మనకు పరిగడుపున తినాలండి. కొంచెం పుల్లగా ఉంటుంది. సో కావున ఇలాంటి మొక్కలు మీరు మీ ఇంటి ఆవరణంలో పెంచుకోవాలని కోరుతున్నాను. ఇప్పటికైతే మా గార్డెన్లో అయితే మీకు చాలా రకాల ఔషధ మొక్కలను అయితే చూపించడం జరిగింది. దీనికి ఏది ఉపయోగపడుతుంది అని చూపించడం జరిగింది. చాలా జాగ్రత్తగా మీరు ఉపయోగించాలి. ఇంకా రకరకాల మా గార్డెన్లో ఔషధ మొక్కలు పెరుగుతున్నాయి. చూడండి, ఇదేదో చిన్న ఉసిరి అంటారండి. ఇదో రకమైన ఔషధ మొక్క అండి. అలాగే అండి నల్లారం అండి. ఇది ఏంటంటే తగిలిన గాయాలకు ఉపయోగపడుతుందండి. ఇదో రకమైన ఔషధ మొక్క అండి. ఇవే కాకుండా అండి మా దగ్గర గుడ్డ గొల్ల జిడ్డాకు కానీ, ఇంకా అనేక జామ ఆకులు కానీ, సీతాఫలం ఆకులు కానీ, వేపాకులు కానీ, ఇంకా రకరకాల ఔషధ మొక్కలు మా గార్డెన్లో ఉన్నాయి. కావున ఇలాంటి మేము ఔషధ మొక్కల నిలయంగా మారింది ఇది. ఇలాంటి ఔషధాలు పెంచుతున్నాను నేను. కావున నా వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా మీరందరూ కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. కావున తప్పకుండా మళ్ళీ ఒకసారి చెప్తున్నా, సబ్స్క్రైబ్ చేయండి అని కోరుతున్నాను. ధన్యవాదములు.